హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. Friends, ఈరోజు డేట్ వచ్చేసి May second two thousand twenty five రోజు అయితే వీడియో చేస్తున్నాను. ఈరోజు మీ ముందుకి Hyundai i ten Era Hyundai i ten Era two thousand eight model వెహికల్ని అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వెహికల్ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్. దీని పేపర్ వ్యాలిడ్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు అయితే అవైలబుల్లో ఉంది. ఈ ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఎన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెహికల్ కావాల్సిన వారు ఈ బోర్డు మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. రైట్, ఇక వెహికల్ రివ్యూ చూద్దాం. వెహికల్ వచ్చేసి two thousand eight model Hyundai i ten, gold colour, చాలా బాగుంది వెహికల్. ఫ్రంట్ టైర్స్ ఇవి. బండి ఎక్కడ యాక్సిడెంట్ కానీ ఏం లేదు. ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. సింగిల్ హ్యాండ్ వెహికల్ చూసుకోండి. ఏ పిల్లర్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా తక్కువ తిరిగింది వెహికల్. రీడింగ్ చూపెడతాను మీకు. చూడండి, fifty nine thousand seven hundred and thirty one kilometers అయితే వెహికల్ తిరిగింది. ఇదైతే ట్యాంపరింగ్ కాదు, original reading original reading single hand vehicle Hyundai i ten two thousand eight model, twenty eight paper paper valid ఉంది. చాలా బాగుంది vehicle. Manual car, petrol vehicle. లీటర్కి పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ అయితే ఇస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంటర్ లాకింగ్ ఉంది, టూ పవర్ విండోస్ ఉంటాయి. చూసుకోండి, బ్యాక్ డోర్ కూడా మారలేదు, ఒరిజినల్ ఉంది. ఏ పిల్లర్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు మీరు. Non accident vehicle, back normal windows ఉంటాయి. అడ్వకేట్ బండి అండి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఎక్కడ మారలేదు, ఎక్కడ రస్ట్ కానీ ఏం లేదు. చూడండి, ఇక్కడ ఇది అది అంటింది, మన మ్యాట్ అనేది దీనికి అట్లనే ఉండి ఉండి అట్లా ఉండిపోయింది. ప్రాబ్లం ఏం లేదు దాని గురించి. Non accident vehicle. Fifty nine thousand మాత్రమే తిరిగింది వెహికల్. టైర్లు మొత్తంకి మొత్తం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ అవుతున్నాయి. Petrol vehicle, two thousand eight model, twenty eight దాకా అయితే పేపర్ వ్యాలిడ్ ఉంది. చూసుకోండి, బ్యాక్ డోర్ ఇది, ఇక్కడ డోర్ మారలేదు. గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. టూ థౌజండ్ ఎయిట్ మోడల్ మీకు ఇక్కడ కనబడితే. చూడండి, ఫ్రంట్ డోర్ మారలేదు. పవర్ విండోస్ ఉంటాయి ముంగట. ఏసీ ఉంది. టోటల్ వర్కింగ్లో ఉంది. ఎటువంటి రిపేర్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏం లేవు బండికి. జస్ట్ తీసుకుపోయి నడుపుకోవడమే. ఫ్రంట్ టైర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, ఒక ఎయిటీ పర్సెంట్ దాకా అవుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. సింగిల్ హ్యాండ్ వెహికల్, చాలా బాగుంది వెహికల్. ఇంజన్ మీకు చూపెడతాను, ఇంజన్ స్టార్ట్ చేసి. ఇంజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏసీ కూడా చూడొచ్చు మీరు, చాలా కూలింగ్ వస్తుంది ఏసీ. ఏసీ కూలింగ్ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూపెడతాను మీకు. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. మాన్యువల్ కార్, పెట్రోల్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ ఇంజన్ తీసి చూపెడతాను మీకు. చూసుకోండి, ఫ్రంట్ బానట్ ఇది. ఎక్కడ మారలేదు, ఎక్కడ యాక్సిడెంట్ లేదు, ఎక్కడ రస్ట్ కానీ ఏం లేవు. ఫ్రంట్ లెగ్స్ ఇవి కంపెనీ తోటి వచ్చిన పిన్స్ అలానే ఉన్నాయి. ఇక్కడ నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇంజన్ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. చూడండి, టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. న్యూ బ్యాటరీ ఉంది. ఇక్కడ ఆయిల్ కొట్టడం కానీ ఏం లేదు వెహికల్కి. చూడండి, ఎక్సలేటర్ ఇచ్చి రేస్ ఇచ్చింది చూడండి, ఏం లేదు వెహికల్కి. వెహికల్ అయితే సైలెంట్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ ఒరిజినల్ పెయింట్లో ఉంది. వెహికల్ ఒరిజినల్ పెయింట్లో ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. Two thousand eight model Hyundai i ten Era, two thousand twenty eight దాకా అయితే పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇక వెహికల్ లొకేషన్ వచ్చేసి కోరుట్లలో ఉంది, జగిత్యాల డిస్ట్రిక్ట్ కోరుట్ల, ఏపీ telangana ఎవరికైనా వెహికల్ పనిచేస్తుంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి కోరుట్ల, జగిత్యాల డిస్ట్రిక్ట్, telangana. Vehicle అయితే అందుబాటులో ఉంది. ఇక వెహికల్ ధర వచ్చేసి ఫైనల్గా చాలా తక్కువ ధరలో ఉందండి. ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాము. ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే వెహికల్ ప్రైస్ చెప్తున్నాము. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీ వెహికల్ చూసాక బార్గెనింగ్ అయితే చేయబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా మొత్తం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి seven three eight six two five one three eight four. మా number Korutla Roland cars. Okay, అందరికీ నమస్తే.